ఏమైందే కూర్చున్నావు? ఫంక్షన్కి టైం అవుతుంది, నాడు.
అది పెద్దోళ్ళ పెళ్ళి, పెద్ద పెద్దోళ్ళు వస్తారు. నేనేం వేసుకోవాలి? నగలు ఏం లేవు నాకు. అయితే మా ఫ్రెండ్కి ఫోన్ చేసి దాన్ని నక్లీస్ ఇవ్వమంట.
గోల్డానే?
ఆ, గోల్డే అండి. పదండి వెళ్దాం.
గాయంత సోయి లేదా అనే నీకు పోతాంటే? నీ వల్ల ఉన్నదంతా అమ్ముకోవన్నే ఇక పా.
6 months later.
అయ్యో, నువ్వేం గీడున్నావు?
గీడున్నామంటే ఏం చెప్పాలనే, అంతా నేను నక్లీస్ పుణ్యమా అని కూరగాయల బిజినెస్ పెట్టుకున్నా.
ఆ, నా నక్లీస్ నిన్నేం చేసిందే?
నేను నక్లీస్ ఫంక్షన్కి వేసుకుపోయినా, అది ఆ ఫంక్షన్లో పోయిందే తల్లి. అది మళ్ళీ నీ చేపిచ్చి నీకు ఇచ్చేసరికి నా ఇల్లు అమ్ముకోవాల్సి వచ్చింది.
అయినా నేను ఇచ్చింది రోల్డ్ గోల్డ్ కదా.